హాయ్, నా పేరు సారా బార్టన్. నేను చేస్తున్నది ఏమిటంటే, నాకు నిజంగా షోగ్రెన్ వ్యాధి ఉంది. అందువల్ల నేను ఆ వ్యాధిని నియంత్రించడానికి పూర్తి స్థాయి రోగిగా జీవిస్తున్నాను. నిజం చెప్పాలంటే ఫైటో డైట్ మొదట నాకు కొంచెం వింతగా అనిపించింది. నేను సాధారణంగా తినని పదార్థాలు ఉన్నాయి, అలాగే నేను తినడం మానేయాల్సిన పదార్థాలు కూడా ఉన్నాయి. కానీ ఒకసారి నాకు అలవాటు పడిన తర్వాత ఇది సులభంగా అనిపించింది. కేవలం దీని మీద కట్టుబడి ఉండాలి, ఆలోచించాల్సిన అవసరం ఉండదు.
ఫైటో డైట్ వల్ల మీ లక్షణాల్లో ఎంత శాతం తగ్గిపోయాయి?
నిజంగా చెప్పాలంటే దాదాపు 60 నుంచి 75% వరకు తగ్గిపోయాయని చెప్పాలి. ఖచ్చితంగా. నా శరీరంలో ఉన్న వాపు పూర్తిగా పోయింది. నా కడుపులో ఉండే ఉబ్బరం చాలా తగ్గిపోయింది. ఇంకా ఈ డైట్ వల్ల ఈ ఏడాది నేను పెరిగిన బరువులో 60% 2 నెలల్లో తగ్గిపోయింది. నిజానికి నేను ఆయన్ను గూగుల్లోనే స్వయంగా కనుగొన్నాను. నాకు మంచి రేటింగ్స్ ఉన్న రోగులు మళ్ళీ మళ్ళీ రావాలనుకునే మంచి డాక్టర్ను కనుగొనాలని అనుకున్నాను. ఎందుకంటే నాకు కడుపులో హయాటల్ హెర్నియా ఉంది. ఇది నా షోగ్రెన్ వ్యాధితో వచ్చే జీర్ణ సంబంధిత సమస్య.
మీరు డాక్టర్ దాసరి ఫైటో డైట్ను స్నేహితులు సిఫార్సు చేస్తారా?
మీరు ప్రశ్నను పూర్తిగా అడగకముందే అవును, ఖచ్చితంగా సిఫార్సు చేస్తాను. నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఆశించినదే ఇది. అన్నీ అద్భుతంగా ఉన్నాయి. ఆయన నిజంగా మీ గురించి శ్రద్ధ తీసుకుంటారు. ఇంకా ఇది చాలా మందికి ఇప్పటి వరకు తెలియని విషయం. కాబట్టి నాలాంటి ఆటోఇమ్యూన్ సమస్యలు ఉన్నవారికి ప్రజలు దీన్ని తమ డైట్లో భాగంగా పరిగణించాలి అని నిజంగా ఆశిస్తున్నాను.